పెళ్ళై పిల్లలైన తర్వాత ఎలాగైనా సరే వెయిట్ లాస్ అవ్వాలని ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాం కదా.
నా
నాలుగు రోజులు డైట్ చేయడం, మళ్ళీ ఏదో విధంగా మానేస్తే యథావిధిగా తినేస్తూ ఉంటాం కదా.
ఇంకొందరైతే
ఎలాగైనా సరే వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పి తక్కువ క్వాంటిటీలో ఫుడ్ తీసుకుంటూ ఉంటారు.
అలా చేయడం
ద్వారా మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్స్ మన బాడీకి అందక మనం చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది.
సో అందుకే ఫుల్ సప్లిమెంట్స్ మనకి ఈ హెర్బల్లో లభిస్తాయి.
దీని కాస్ట్ వచ్చేసి నాకు ఫైవ్ థౌజండ్ వరకు అయింది. ఇది ఎలా యూస్ చేస్తున్నాను ఏంటి అని చెప్పి పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీరు నాలాగా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి
అని అనుకుంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. ఇప్పుడే మేడంని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసేసుకొని హ్యాపీగా హెల్తీ వెయిట్ లాస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. నేను హెల్తీగా వన్ మంత్లో ఫైవ్ కేజెస్ అనేది వెయిట్ లాస్ అయ్యాను. న్యూట్రిషన్ సపోర్ట్ అండ్ అలాగే కోచ్ గైడ్లైన్స్ తీసుకొని నేనైతే హ్యాపీగా ఫైవ్ కేజెస్ వరకు వెయిట్ లాస్ అయ్యాను. మీరు కూడా నాలాగా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే అసలు ఈ ప్రోడక్ట్స్ మేము ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనే డౌట్ మీకుంటే నేను ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేసి మీకు వివరంగా చెప్తాను. నేనైతే ఎవరి దగ్గర తీసుకొని వాడుతున్నానో ఆ సిస్టర్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఏ మాత్రం భయం లేకుండా ఆ సిస్టర్కి కాల్ చేసి మీరైతే బుక్ చేసుకోవచ్చు. నాకు అరౌండ్ ఫైవ్ థౌజండ్కి అయితే ఈ ప్రోడక్ట్స్ అనేది వచ్చాయి. చాలా సింపుల్ మెథడ్. నేను తీసుకున్న ప్రోడక్ట్స్ ఏంటంటే ఫార్ములా వన్, ఏ ఫ్రెష్, అలాగే ప్రోటీన్ పౌడర్. ఈ మూడు ఐటమ్స్ అయితే నేను తీసుకున్నాను. మెయిన్గా ఈ హెర్బల్ న్యూట్రిషన్ పౌడర్ అనేది మనం ఎక్కడ పడితే అక్కడైతే అస్సలు బై చేయకూడదు. అంటే ఆన్లైన్లో వస్తాయి కదా హెర్బల్ అని కొట్టగానే వస్తాయి, మనం బుక్ చేసుకుంటే అయిపోతుంది అనుకుని చాలామంది అలా తప్పు చేస్తున్నారు. సో అలా మాత్రం అస్సలు చేయొద్దు. ఇవేంటంటే మనం పర్సనల్గా అంటే డైరెక్ట్ కంపెనీ నుంచే మనం తీసుకోవచ్చు అనమాట. కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ సిస్టర్కి కాల్ చేస్తే మీకు తనే మీకు ఒరిజినల్ ప్రోడక్ట్స్ అనేది మీకు సెండ్ చేస్తుంది.
మీకు ఈ డౌట్ రావచ్చు, అక్క మీరు పంజాబ్లో ఉన్నారు కదా, మీరెప్పుడు తనని కాంటాక్ట్ అయ్యారు, మీకు ఎలా ఎలా తెలిసింది, మీరు ఎలా వాడుతున్నారు అని చెప్పి అనుకుంటారు కదా. సో మా రిలేటివ్స్లోనైతే చాలామంది ఈ హెర్బల్ ప్రోడక్ట్స్ అయితే యూస్ చేస్తున్నారు. చాలామంది వెయిట్ లాస్ కూడా అయ్యారు. సరే నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి తనని అడిగానమాట. సో తనైతే ఈ సిస్టర్ నెంబర్ అయితే నాకు ఇచ్చారు. నేను కాంటాక్ట్ అయితే తను అక్కడి నుంచి పర్సనల్గా నా కోసం అయితే పంజాబ్కి సెండ్ చేశారు. సరే ఒకసారి వాడి చూద్దామని చెప్పి
జస్ట్ వన్ మంత్ యూస్ చేశానంతే ఫైవ్ కేజెస్ వరకు లాస్ అయ్యాను. మిరాకిల్లా వర్క్ చేసింది అసలు. నిజంగా నాకైతే
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో నాలాగా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ అవుతుంది అని చెప్పి ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్స్ ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మన పేరు పైనే మనం ఐడి అనేది క్రియేట్ చేసుకోవాలి. అలా క్రియేట్ చేసుకొని మా మనమే స్వయంగా కంపెనీకి మనం ఒక కస్టమర్ లాగా మనమే బై చేయాలన్నమాట. ఇవి ఆన్లైన్లో మాత్రం అస్సలు తీసుకోకూడదు. డైరెక్ట్ మనం ఒక కస్టమర్గా కంపెనీకి మనం మనీ పే చేసి మనమైతే ప్రోడక్ట్స్ అనేది తీసుకోవచ్చు. ఏ ఆన్లైన్లో కూడా మనం మనీ పే చేసి ప్రోడక్ట్స్ అనేది తీసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. మెయిన్గా ఈ ప్రోడక్ట్స్ అయితే మిగతా వాటిల్లో మాత్రం అస్సలు కాదు. ఈకామర్స్ సర్చెస్లో అస్సలు పర్చేస్ చేయకూడదు. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ మీ పేరుతో ఐడి క్రియేట్ చేసుకొని ఒక కస్టమర్గా మీరు కొనుక్కుంటేనే మీకు మంచి ఒరిజినల్ ప్రోడక్ట్స్ అనేది మీ దగ్గరికి వస్తాయి. ఈ ప్రాసెస్ గురించి డీటెయిల్డ్గా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మేడంని కాంటాక్ట్ అవ్వాల్సిందే. అందుకే కాంటాక్ట్ నెంబర్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను, చెక్ చేయండి. ఇప్పుడైతే నేను డైలీ ఈ ప్రోడక్ట్స్ ఎలా యూస్ చేస్తానో చూపిస్తాను. హాట్ వాటర్, కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ అయితే ఒక కప్ తీసుకుంటాను మార్నింగ్ టైంలో. ఈ ఎయిర్ ఫ్రెష్ అనేది మనం టీ కాఫీ టైంలో మనమైతే ఇది తాగొచ్చు. మార్నింగ్ ఈవినింగ్ ఫోర్ టైమ్స్ కూడా తాగుతారు, కానీ నేనైతే టూ టైమ్స్ తీసుకుంటున్నాను.
రెండు నుంచి మూడు స్పూన్ల వరకు యూస్ చేయొచ్చు, కానీ నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూనే తీసుకున్నాను.
హాట్ వాటర్లో అంటే గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. మనకు టీ అంత వేడి ఉండకున్నా పర్లేదు, కొంచెం హీట్ ఉండి మనం దాన్ని మంచిగా స్పూన్తో కలుపుకొని తాగితే టేస్ట్ కూడా అసలు ఒక టూ త్రీ డేస్ మీరు తాగారనుకోండి, అసలు టీ తాగాలన్న అలవాటు కూడా మానేస్తారనమాట. అంత టేస్టీగా అలవాటు అయిపోతారు మీరు. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ అయితే ఈ టీ అయితే తాగుతున్నాను. చాలామందికి హెర్బల్ ప్రోడక్ట్స్ అనగానే నెగిటివిటీ చాలా ఉంది సోషల్ మీడియాలో. సో ఏం జరిగిందంటే చాలామందికి తెలియక స్ప్రెడ్ చేశారనమాట నెగిటివిటీ. అదంతా పట్టించుకోవద్దు. ఇక్కడ వచ్చేసి నేను ఏ టైంలో తాగుతాను అండ్ ఎలా తాగుతానో చెప్తాను. ఎయిర్ ఫ్రెష్ అయితే నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ టీ లాగా తీసుకుంటాను. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. నేను లెమన్ ఫ్లేవర్ తీసుకున్నాను, ఎందుకంటే చాలా బాగుంటుంది కదా లెమన్ అయితేనే మనం ఈజీగా తాగగలుగుతాము. చూడండి ఎంత అలా కంప్లీట్ చేశాను కదా, టేస్ట్ బాగుంది. ఒక్కసారి మీరు అడిక్ట్ అయ్యారంటే అస్సలు వదిలిపెట్టరు, టీ కూడా తాగాలనిపించదు. నెక్స్ట్ నేను ప్రోటీన్ మిక్స్ అలాగే ఫార్ములా వన్ ఎలా యూస్ చేస్తాను, ఎలా ఎప్పుడెప్పుడు తాగుతాను అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ప్రోటీన్ పౌడర్ అనమాట. ఇది వన్ స్పూన్ యూస్ చేసి ఫార్ములా త్రీ స్పూన్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీగా మంచిగా తాగాలనిపిస్తుంది. ఇందుకోసం నేనైతే ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఇందులోనే మనం మిక్స్ అనేది మిక్స్ చేసామనుకోండి మంచిగా మిక్స్ అయిపోతుంది, అసలు తాగుతుంటే తాగాలనిపిస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారనుకోండి అసలు వదిలిపెట్టరు. ఇది వచ్చేసి ఇప్పుడే నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కూల్ వాటరు. కూల్ కూల్గా తాగుతుంటే చల్ల చల్లగా ఉంటుంది. ఇక్కడైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ చిన్న గ్లాస్ నాకు సరిపోతుంది. కావాలంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా వాటర్ తీసుకోవచ్చు, నాకైతే ఇవి తాగితే సరిపోతుంది. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ ఫార్ములా వన్ తీసుకుంటున్నాను. ఇది త్రీ స్పూన్స్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను యూస్ చేశానన్నమాట, సగం వరకు వచ్చేసింది పౌడరు. చూసారా, ఈ స్పూన్ తోటి మనం త్రీ స్పూన్స్ అనేది తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, formula three spoons, protein powder ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనైతే నేను త్రీ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే నేరుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, వాళ్ళే మీకు ఒరిజినల్ ప్రోడక్ట్స్ అనేది పంపిస్తారు. ఆన్లైన్లో మాత్రం అస్సలు తీసుకోకండి. మా రిలేటివ్స్లోనే చాలామంది ప్రోడక్ట్ యూస్ చేశారు. వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ నేను తీసుకొని నాకు చాలా మంచి రిజల్ట్ అనిపించింది కాబట్టికనే నేను ఆర్డర్ చేసుకొని వాడుతున్నాను. ఇప్పుడు జస్ట్ వన్ మంత్ అవుతుంది నేను ఈ ప్రోడక్ట్ యూస్ చేయబట్టి, మంచి రిజల్ట్ అనేది నాకు కనిపించింది. నెక్స్ట్ వీడియోలో అంటే ఇంకొక వన్ మంత్ తర్వాత వాడిన తర్వాత మీకు చూపిస్తాను కావాలంటే రిజల్ట్. ఇదొచ్చేసి ప్రోటీన్ మిక్స్ అనమాట.
ఇది వన్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. నేను కోచ్ సహాయంతో తన గైడ్లైన్స్ తోటే యూస్ చేస్తున్నాను. తను చెప్పిందనమాట ఫార్ములా త్రీ స్పూన్స్, ఈ ప్రోటీన్ మిక్స్ వన్ స్పూన్ తీసుకోవాలి అని చెప్పి. ఇది ఎలా తీసుకోవాలి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా స్కిప్ చేసేయాలి. ఎందుకంటే ఇది మనం తాగానంటే స్టమక్ మంచిగా ఫుల్ అయిపోతుంది. రెండు ఒకేసారి అస్సలు పట్టవన్నమాట. మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు, ఈ డ్రింక్ అనేది తాగేస్తున్నాను. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అయితే లంచ్ అనేది తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఈ డ్రింక్ అనేది తాగుతూ మనం ఎక్సర్సైజ్ చేస్తూ ఖచ్చితంగా డైట్ ఫాలో అయ్యామనుకోండి, ఈజీగా మంత్లీ ఫైవ్ సిక్స్ కేజెస్ అయితే ఈజీగా తగ్గేస్తామంట. సో ఆల్రెడీ నాకు రిజల్ట్ కూడా వచ్చింది. వన్ మంత్లోనే ఫైవ్ కేజెస్ వరకు తగ్గాను విత్ డైట్ తోటి. ఒక పెద్ద బాధే తీరింది నాకు, హ్యాపీగా అనిపించింది.
చాలా
ఇక నుంచి ఈ ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా యూస్ చేస్తాను. నా డైలీ రొటీన్లో ఈ ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
చూ.
చూసారు కదా, formula three spoons, protein mix one spoon వేసుకొని మంచిగా మిక్సీ పట్టేశాను. అలా అయితే మంచిగా మిక్స్ అవుతుంది పౌడరు. జ్యూస్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఈజీగా మనకి తాగుతుంటే అసలు ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది. కావాలంటే ఇందులో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని చక్కగా తాగేయచ్చు. కానీ ఐస్ క్యూబ్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా లేవు, అందుకే కూల్ వాటరే యూస్ చేసేసాను. మిక్సీ పడుతుంటేనే ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు తాగాలా అనిపిస్తుంది అసలు. చూడండి ఎంత బాగుందో కదా, జ్యూసీ జ్యూసీగా. సీరియస్లీ వెయిట్ లాస్ అవ్వాలి, కంటిన్యూస్గా నేను మంచి డైట్ ఫాలో అవుతాను అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్స్ అనేది పర్చేస్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఆ సిస్టర్కి కాల్ చేస్తే మీకు మంచిగా అన్ని డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇక నేనైతే ఇప్పుడు ఈ డ్రింక్ అనేది తాగేస్తాను. ఆల్రెడీ ఎయిర్ ఫ్రెష్ అయితే తాగేశాను కదా, వెంటనే ఈ జ్యూస్ తాగాలంటే కొంచెం కష్టమే కాబట్టి కొంచెం టైం తీసుకొని తాగుదామని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. టేస్ట్ మట్టుకు భలే ఉంది, అస్సలు సందేహం లేదు. ఏదో అయిపోతుంది అని అనుకుంటారు కానీ ఏది కాదు, హ్యాపీగా తాగేయచ్చు. నేను ఈ త్రీ ప్రోడక్ట్స్ అయితే యూస్ చేస్తున్నాను ప్రజెంట్. సో మీలో ఎవరికైనా కావాలనుకుంటే చెప్పాను కదా, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, తీసేసుకోండి. పూర్తి వివరాలు అయితే ఆ సిస్టర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇదే అన్నమాట ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి.